ఓకే.
అలాంటప్పుడు ఒక చిన్న మార్పులు ఈరోజు మనం చాలా చిన్న చిన్నవి చెప్తాను, పెద్ద విషయం కాదు.
హ్మ్.
ఆనందం చాలా చిన్నగా దొరుకుతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా లెటర్ రాశారా? Post card Post card ఎప్పుడు రాశారా ఎవరికైనా?
okay. ఆ! రాసాను.
ఎప్పుడు? చాలా ఓల్డ్ అప్పుడు.
చిన్న హ్మ్.
ఇప్పుడు రాసి చూడండి, డెఫినెట్లీ ఇమ్మీడియట్గా ఆనందం వస్తుంది.
హ్మ్.
సో టు ఫ్రమ్ అడ్రస్లు కానీ, పోస్ట్ బాక్స్లు వేయడం కానీ, లేకపోతే you will get a same thing. అలాంటప్పుడు మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే, చిన్న చిన్న ఆనందాలు, అది మెగా ఆనందం అయ్యి ఆటోమేటిక్గా ఆనందం ఎప్పుడు నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ప్రతిదానికి మనం ఏం చేస్తున్నామంటే, ఏదైనా ఒక ప్రాబ్లం పట్టుకుంటే దాని చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అది బీపీ అవ్వచ్చు, డయాబెటిక్ అవ్వచ్చు, అండ్ మోర్ ఓవర్ బ్రెయిన్ అంటే మైగ్రేన్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఆస్తమా ప్రాబ్లమ్స్ అవ్వచ్చు.
థైరాయిడ్ అవ్వచ్చు.
అంటే ఒక చిన్న హా అంటే మనం వినకూడని విషయం వింటే దాన్ని టేక్ ఈజీగా తీసుకునే స్థితి కూడా మనకి ఇప్పుడు లేదు.
హ్మ్.
చాలామంది పోతున్నారు, హార్ట్ ప్రాబ్లమ్స్తో పోతున్నారు, సైకోసోమాటిక్ డిజార్డర్తో, సైకలాజికల్ ఫీలింగ్స్ బాగా పెరిగిపోయాయి.
హ్మ్.
దాని గురించి ఆనందం కావాలి కదా, అంటే దాన్ని యాక్సెప్ట్ చేసుకునే ధైర్యం మన బాడీలో ఉండాలి కదా.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ క్రికెట్ గురించే ఎంతో హార్ట్ అటాక్లు వచ్చేసినాయి. సో అలాంటి చిన్న విషయాల్ని మనం తట్టుకోవాలి అనుకుంటే బట్ ఆనందం అనే ఒక చిన్న వెపన్ మన దగ్గర ఉండాలి.
హ్మ్.
దాని గురించి ఈరోజు మాట్లాడడానికి వచ్చినాం.
ఓకే.
రైట్.
హ్మ్.
రెండోది చిన్న ఆనందం. ఫస్ట్ చిన్నగా చెప్పుకోవాలంటే, మీ పేరు మీరు ఎప్పుడైనా రాసుకున్నారా? రామకోటిలాగా ఒక లక్ష సార్లు మీ పేరు విద్య గారు విద్య గారు అని రాసుకున్నారు ఎప్పుడైనా?
హ్మ్.
ఒకసారి రాసి చూడండి, ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది.
రాసుకోవాలి. లేదు, రాయడమే కాదు, తలుచుకున్నా నవ్వొస్తుంది.
అసలు పెన్ను పట్టుకొని ఒక పెన్ ఇంక్ అయిపోయినంత వరకు.
హ్మ్. కాలర్ ఉన్నారండి. మనం కంటిన్యూ చేద్దాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
తప్పకుండా
హలో!
హలో.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో, మేము సిద్దిపేట నుండి. నమస్తే అండి, మేము సిద్దిపేట నుండి మాట్లాడుతున్నాము.
పేరు చెప్పండి.
మంజుల అండి నా పేరు.
ఓకే. మంజుల గారు. సురేష్ గారితో మాట్లాడండి.
చెప్పండి.
హలో, నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
మా బాబుకి కొంచెం చుండ్రులాగా వచ్చి, పెచ్చుల్లాగా వచ్చి, గీ దురద పెట్టి గీకుతుంటే రక్తం వస్తుందండి.
ఎంత వయసు ఉంటుంది బాబుకి?
ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయండి. ట్వెల్వ్ ఇయర్స్, పన్నెండు సంవత్సరాలు.
ట్వెల్వ్ ఇయర్స్ ఉంది. ఓకే. ఇప్పుడు ఈ మట్టి ఉంటుంది కదండి, అంటే చెరువు మట్టి ఉంటుంది, పొట్ట పొలంలో కాకుండా చెరువు మట్టి ఉంటుంది కదా. ఆ చెరువు మట్టిలో మంజిష్ట అని ఉంటుంది, మంజిష్ట ఆయుర్వేద షాపులు ఉంటుంది. మంజిష్ట అండ్ భావంచాలు ఒక రెండు రెండు పిడికలు అంటే రెండు దోశలు అంటుకు మట్టి తీసుకోండి. అందులో రెండు స్పూన్లు భావంచాలు, రెండు స్పూన్లు మంజిష్ట, ఈ రెండు కలిపి మంచిగా ముద్ద చేసి తలకి అప్లై చేసేయండి. అందులో కానీ కొంచెం ఒక రెండు పిడుకలు ఆవు పేడ కూడా కలిపారనుకోండి, వేగంగా తగ్గుతూ ఉంటుంది. ఇది సోరియాసిస్ ప్రాబ్లమ్స్ అంతే.
ఓకే.
కురుపులు వచ్చేసి పైనుంచి బాగా రక్తం వచ్చేస్తూ ఉంటుంది. సో ఆవు పేడ అండ్ ఆవు పేడ, మంజిష్ట, మట్టి అండ్ భావంచాలు పొడి, ఈ నాలుగు పొడులు కలిపి ముద్దగా చేసుకొని తలకి అప్లై చేసుకొని ప్యాక్లాగా పెట్టుకోవాలి.
ఓకే. మంజిష్ట. హ్మ్. హ్మ్. ఓకే.
అయిపోయిన తర్వాత కుంకుడుకాయతో షీకాకాయతో దేంతో స్నానం చేస్తే ఈ తలలో చుండ్రంతా పోతూ ఉంటుంది.
ఓకే. అంటే ఎన్ని సార్లు చేయాలి ఇలాగా? తగ్గే వరకా?
వారానికి ఒకసారి వారానికి ఒకసారి రెగ్యులర్ చేసుకోవాలి. వాళ్ళు కొబ్బరి నూనె కానీ ఈ షాంపూస్ కానీ ఏం వాడకూడదు, ఎందుకంటే అది పురుగు ఇంకా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో అది చంపాలంటే విషమే పెట్టాలి, అంటే అంటే వేప నూనె లాంటిది, షీకాకాయ లాంటిది, ఇలాంటివన్నీ పెడితే ఆ కురుపు చచ్చిపోతుంది అంతే.
ఓకే. హ్మ్. రైట్.